రోజు మూడు మాట్లు గంగానది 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 అని అనుకుంటే చాలు అలా పడుకోబోయే ముందు లేచే ముందు ఒకసారి గంగని స్మరించిన వాడు ఎవరుంటాడో అటువంటి వాడి యొక్క మహాపాతకములను కూడా గంగ తీసేస్తుంది గంగ పరమశివుడి తల మీద పడేటప్పుడు అహంకరించింది ఈయనంతటి వాడు ఈచ్యవతల పారేస్తానండి అదే గంగ తన తప్పు దిద్దుకోవడం ఎలా అనుకుందిట నమ కేశాయ కేశాయచ పెద్ద జటాజూటంతో ఉన్న శంకరుడే బోడిగుండుతో శంకరాచార్యుల వారిగా వచ్చాడు శంకరాచార్యుల వారిగా కాశీపట్టణానికి శంకరులు వస్తూ ఉంటే గంగ కెరటాలు ముందు ముందుకొచ్చేట ఆనాడు నీ శక్తి తెలుసుకోలేక అలంకరించి నిత్తి మీద పడ్డా ఈనాడు నీ కాళ్ళ మీద పడతానని కెరటాలు ముందుకొచ్చైన కాళ్ళు కడిగేయట గంగ అంత పవిత్రం ఏ నదినైనా అమ్మా అని కలిపి పిలవడం తక్కువ యమునమ్మ ఏదో